Hi friends, good morning, welcome back to my channel.
పొద్దు పొద్దున్నే మా ఆవిడ పికాసో ఆర్ట్స్ వేసినట్టుగా మీరు ఫీల్ అవుతారేమో, అస్సలు కానీ కాదు.
పొద్దు పొద్దున్నే
ఇందులో చూస్తే అలాగే ఉంది బావా, అటు భయాను అన్నట్టుంది.
అవునా, మా లక్ కూడా అండి. బోర్డు ఒక రోజు కింద పెట్టినందుకు మొత్తం మార్కర్తో గీసేసింది. అవి తీసేస్తున్నాను. బోర్డు పైన కూడా
నేను ఒక ఐడియా ఇస్తా బావా, అక్కడ టెస్ట్ my day అని రాయ్.
టెస్ట్.
అంటే ఈరోజు నువ్వు టెస్ట్ చేసుకుంటున్నావు, నువ్వు కొన్ని అనుకోని అక్కడ రాయ్. సాయంత్రం వరకు ఏం చేసావో నీకు తెలిసిద్ది, అన్నీ చేయగలిగావో లేదు.
ఓకే, అది చెక్ లిస్ట్ ఎప్పుడు చేసుకునేలాగే అది కూడా నేను
అందుకే అక్కడ రాయంటున్నా. ఇప్పుడు
సరే, ఇది కొంచెం వేరే క్లాత్ నువ్వు కూడా ఒక హస్తం వేసి క్లీన్ చేయవా?
దీనికి అంటుంది కదా.
నేను దీనికే అంటుతుంది.
అవునండి, ఒక్క నిమిషం. అడిగిరా చూస్తావేంట్రా?
కూరగాయలకి
అరే కెమెరా ఆన్ చేయగానే
నువ్వు అది నొక్కేది
అద్దంలా ఫీల్ అవుతారేంటి? ఉండండి, రోడ్డు మీదకి వచ్చా.
కాయపడ్డా ఇది
ఏంటి కాయ 10 రూపాయల? ఏంటి ఎంత సన్నగా ఉన్నాయి?
రేపుగా ఉన్నాయి, సన్నగున్నాయి కోసారు వాళ్ళు.
సో సోమవారం షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి.
మండే అంటే గుండె, మండే అంటే మండే మండే.
ఈ అమ్మ స్టీల్ సామాన్లు, ప్లాస్టిక్ డబ్బాలు ఆడ కనపడ్డా కానీ సెకండ్ హ్యాండ్ కూడా వదలలేదు కదా.
ఏ పాత సామాన్ నేను ఆయన కొంటున్నాడా ఇవి కూడా అమ్ముతున్నారా అని చెప్పి చూస్తున్నా.
మండే షాపింగ్ చూపించు ఒకసారి, ఏమేమి కొనుక్కొచ్చామో చూడండి. ఊరు నుంచి రాగానే మా షాపింగ్ ఇదనమాట.
చాలా ఉన్నాయి. ఆగు
పొద్దు పొద్దున్నే ఇదే సంగతి రా
ఆంటీ
కాదు, పొద్దు పొద్దున్నే ఇద్దరం కలిసి ఒకేసారి పాన్ కార్డుకి అప్లై చేసాం. పాన్ కార్డుకి ఏంటి మార్పులు చేర్పులు చేయించాం, అందులో
లేపు
ప్యాచ్ వర్క్ చేయించాం అనమాట. మా ఆవిడ అక్కడ అంటుంది, ఇద్దరం ఒకేసారి అప్లై చేసాం, మా ఆయనది రాలేదు నాది వచ్చింది, ఏంటిది అని చూస్తే అది నాది, ఇదేం నాది రాలేదు, ప్యాచ్ వర్క్. కొత్త పాన్ కార్డ్ స్కాన్ చేసి ఉంటారా?
చూపించు
కొత్త పాన్ కార్డ్, కొత్త పాన్ కార్డ్, పాన్ కార్డ్ వచ్చింది.
నంబర్ అది
అంటే ఇంతకుముందు ఉందండి, అందులో సరిగ్గా డేట్లు అయ్యి ఏంటి డేట్ ఆఫ్ బర్త్లు అయ్యి సరిగ్గా లేవు.
డేట్ ఆఫ్ బర్త్ రాంగ్ ఉంది. ఆధార్లో ఉన్న పాన్లు సపరేట్ విడివిడిగా ఉన్నాయి, లింక్ అవ్వట్లేదు రెండు. అందుకనే ఇప్పుడు ఇది కూడా మార్చేసి ఇప్పుడు లీగల్ చేసి.
ప్యాచ్ వర్క్ చేయించుకొని వచ్చాం. వదిలేసి వెళ్ళామండి. తప్పుకోరా బుచ్చి.
ఏంటి మా ఏంటి అక్క చాకు తిన్నదా?
ఆహా, అట్లా.
అమ్మ ఎత్తు, అమ్మ ఎత్తు, ఎత్తు, అమ్మ ఎత్తు. చాకు చాకు దొంగ.
వచ్చిందా?
ఇదిగోండి టిఫిన్ అయితే తెచ్చేసుకున్నా, ఇప్పుడు కూర్చొని తింటున్నాము.
ఏం టిఫిన్ తెచ్చా?
ఇదిగో సూరత్ నుంచి స్టాక్ కూడా వచ్చేసిందండి. మేము వచ్చేసరికి వచ్చింది, మొత్తం ఓపెన్ చేసి చూసుకున్నాం. డ్రెస్సులు వచ్చాయండి, భలే భలే ఉన్నాయి.
అటు జరగండి, ఏంటి అందరూ చూస్తున్నారు.
ఇవన్నీ పండగకి ఆర్డర్ చేసినాయి అనమాట, పండగ అయిపోయిన తర్వాత వచ్చినాయి.
లక్కీ అటు జరుగున్నాను.
బాబా ఏంటి ఏమన్నా స్పెషల్ ఆఫర్ పెట్టిద్దామా లేకపోతే?
పెడదాం.
స్పెషల్ ఆఫర్ అయితే
తిన్నా మాట్లాడుకుందామా?
సరే అయితే తినేస్తున్నాము, తిన్నాక మాట్లాడదాం. వాటి గురించి తెలియాలి డ్రెస్సులు అంటే మాత్రం ఖచ్చితంగా ఇవైతే 1000 లోపే అండి డ్రెస్సులు, 3 పీసెస్ సెట్ 1000 లోపే, పక్కా 1000 లోపే. సో మీరు ఎవరికైనా కావాలి అని అంటే అనునాగి ఛానల్ అయితే ఫాలో అయిపోండి, మీకు అక్కడ చూపించేస్తాను నేను.
ఏం తల్లి తల్లి
ఆయన ఆయిల్ ఫుడ్ బజ్జీ నేనైతే ఇదిగోని కారం అట్టు మస్తుంటుంది, ప్లేన్ అట్టు, మళ్ళీ కొడుకు కూడా ప్లేన్ అట్టు
ఏంటన్నా నాది ఆయిల్ ఫుడ్డా?
బజ్జీ.
బో
ఇదిగోండి ఫ్రెండ్స్, అమ్మ దగ్గర నుంచి వస్తూ వస్తూ పచ్చెనక్కాయ ఎంత తెచ్చుకున్నాను చూడండి. ఇదంతా పచ్చిది అనమాట. మంచిగా ఉడకబెట్టుకొని పైన కాల్చుకొని, సగం ఉడకబెట్టుకొని సగం అయితే తినేసేయాలి. ఎక్కువ రోజులు ఉంచామనుకోండి మళ్ళీ ఇది బూజు వచ్చేసిద్ది, లేకపోతే ఎండబెట్టినా ఎండబెట్టాలి. ఎండబెట్టేంత టైము వాటిని సేవ్ చేసేంత ఇది లేదు. అండ్ అది మిగలదు కూడా పచ్చిది ఉడకబెడితే. ఇంకా అదేమో పచ్చిది, ఇదేమో ఎండిన కాయ ఎండబెట్టింది మా అమ్మ.
మూత పెట్టుమా.
సో ఎండబెట్టిన కాయ ఇది. ఇంకా టమాటాలు, నాటు టమాటాలు,
టమాటీలు
టమాటీలు మా అమ్మ అంటది, టమాటీలు అంటది.
టమాటీలు
సో ఇంకా ఇవి కూడా తీసుకొచ్చుకున్నాను.
ఈ పులుపు పులుపు స్పెషలిస్ట్.
ఎంత పుల్లగా మంచిగా ఉన్నాయి అసలు. అందుకే అక్కడి నుంచి పనిమాల తెచ్చుకున్నాను అనమాట. టమాటాలు 1 కేజీ దాకా తీసుకొచ్చుకున్నాను. ఇంకా నిమ్మకాయలు తెలిసిన అమ్మమ్మ నిమ్మకాయలు తీసుకొచ్చింది వాళ్ళ తోటలో.
ఏంట్రా బత్తకాయల్లా ఉన్నాయి
సో నిమ్మకాయలు కూడా తీసుకొచ్చేసాను అనమాట. ఇంకా జున్ను పాలు తెలిసిన అమ్మమ్మ వాళ్ళయే, గేదె కొత్తగా ఈనిందనమాట, జున్ను పాలు ఇచ్చింది. ఇంక ఇప్పుడు దీంట్లో పంచదార కలిపి పెట్టాను. ఇప్పుడు ఇదిగోండి తెప్పించాను సాజీతోని, ఇదే ఇలాచి మిరియాలు తెప్పించాను.
మిరియాలు.
ఇప్పుడు ఇవి కూడా దంచి కొట్టేసేసి ఇంకా జున్ను చేసేస్తాను, మళ్ళీ ఎక్కువసేపు ఇది అవుతాయేమో అని.
చలికాలంగా
ఇంకోటి ప్రతిసారి తెలియక చేస్తా ఉన్నాను, అమ్మమ్మ చెప్పింది అనమాట ఎలా చేయాలో ఏంటో. సో ఇప్పుడైతే అలా ట్రై చేస్తున్నాను అనమాట. జున్ను పాలు పంచదార అయితే కలిపేసాను. బెల్లం అయితే ఇంకా బాగుండేది, ఇంకా బెల్లం తెప్పియలేదు.
రే వెనక్కి రాను.
ఇదైతే దంచి ఇందులో వేసేసి ఇంక పొయ్యి మీద పెట్టేస్తాను. ఇవన్నీ అమ్మ దగ్గర నుంచి వెళ్ళేసారి చాలా తక్కువే తీసుకోవచ్చు. ఏ చెక్కలు మా చక్రాలు అయ్యి టిఫిన్ తీసుకురా, టిఫిన్ తీసుకురా.
చక్రాలు గిన్నె
ఇంకా అమ్మ మా కోసం చేసింది కదా పప్పాలు అవి.
తొందర ఇదిగో లక్కీ.
అది పోగొడతారేమో రా బాబు, నాకు అయ్యి భయం ఉంది.
ఓ వాళ్ళ మీద పడుతుందేమో. ఇదిగోండి మడుగులు, ఇవి చేసుకుని ఇవి చేసి పంపించింది. ఇవి
ఎన్ని రకాలు అందులో?
దేంట్లోనా సన్నపూస లావు పూస రెండు.
స్టార్లు లేవా?
స్టార్లు లేవు.
స్టార్ ఉన్నాయి, స్టార్ ఉన్నాయి, ఉన్నాయి.
లోపల ఉన్నాయి
స్టార్లు ఉన్నాయా? ఉన్నాయి.
స్టార్లు.
సో ఇవి మా అమ్మ దగ్గర నుంచి నాకు వచ్చింది. ఇవి తమ్నేల్ ఫోటో దిగానండి. సో ఇప్పుడు ఈ పొయ్యి మీద పెట్టేసి ఇంకా నా బ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఉడకబెట్టేస్తున్నా బాయ్, ఇది కూడా పొయ్యి మీద పెట్టేస్తున్నా కొన్ని.
సరే బాయ్ ఫ్రెండ్స్.
బాయ్.
సరే
పచ్చెనకాయ కదండి, మురికి అదే మట్టి అది ఉంటుంది అనమాట. అందుకనే నీళ్ళల్లో కాసేపు ఉంచుతున్నాను. ఈ మట్టి అంతా పోయిన తర్వాత ఉడకబెడతాను.
బ్యాక్గ్రౌండ్లో వాయిస్ చెప్తావా?
ఇది అడ్డంగా తీస్తున్నావా? సరే చెప్పేస్తాను.
కట్ చేస్తాను.
ఫ్రెండ్స్ ఇదిగోండి జున్ను పాలు హీట్ చేయడం కోసము ఓ బాండీలో నీళ్ళు వేసేసుకొని దీంట్లో స్టాండ్ అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు నీళ్ళు సరిపోతాయా లేదా అని డౌట్ ఉంది, మళ్ళీ ఇంకొన్ని పోద్దాం. ఇదిగోండి మిరియాల పొడి కూడా దంచేసుకున్నాను, అదైతే పాలల్లో కలిపేస్తున్నాను. ఇప్పుడు సరిపోయిద్దానే. ఇప్పుడు విలాచి పౌడర్ వేస్తున్నానండి.
మళ్ళీ చెప్పు.
ఇదిగోండి ఇలాచీలు కూడా మంచిగా దంచేసుకున్నాను. ఇలాచీ పౌడర్ చేసి కొద్దిగా, ఇదేంటంటే పిల్లలకి వాతం చేయకుండా ఉంటుందండి, అందుకే మిరియాలు వేస్తారంట. కలబెట్టేస్తున్నాను. ఇంకే జున్ను పాలనైతే పెట్టేస్తున్నాను పొయ్యి మీద. జున్ను పాల మీద కూడా మూత పెట్టాలి. లాస్ట్ టైం నేను తెలియక పెట్టలేదు. సరిపోయింది మూత. పాల మీద మూత పెట్టేసాక ఇప్పుడు దీని మీద కూడా మూత పెట్టేసేయాలి.
స్టవ్ ఇచ్చేస్తున్నాను. ఇంకా కొంచెం మీడియం ఫ్లేమ్లో అవ్వాలి. టైం చూడు బావా, కరెక్ట్గా 15 నిమిషాలు పెడుతున్నానండి. టీలో కూడా ఈరోజు విలాచి అండ్ మిరియాలు కలిపి పెడుతున్నాను. విలాచి మిరియాలు. టైంకి టీ పొడి కూడా అయిపోయింది. పంచదార, చాయ్ అయిపోయింది, కప్పుల్లో పోస్తా. కరెక్ట్గా 15 మినిట్స్కి అయితే తీస్తున్నానండి.
బావా స్పూన్ ఏదైనా తీసుకో బావా.
తీయడానికనే
శ్రమణం ఉన్నట్టుంది మన దగ్గర.
అది ఎక్కడుంది? లేదు అవ్వాలి బావా, ఇంకా
కదిలీకుండా అలాగే పెట్టు.
ఇంకొక 10 నిమిషాలు ఉంచాలి కదా. అవి టూత్ పిక్స్ ఉండే కదనే. లేదు, బాగా లూజ్ లూజ్గానే ఉన్నాయి. ఇగో అంటుతున్నాయి పాలు.
అవ్వాలి. కొంచెం వాటర్ అని పోయాలా?
అవసరం లేదు, వద్దామా?
పోస్తే బెస్ట్.
నువ్వు పోస్తావు కొంచెం. జున్నులో కొన్ని వాటర్ అయితే తగ్గాయండి. ఇంకా వాటర్ వేసేసి మళ్ళీ మూత పెట్టేసి అయితే ఉడికిచ్చేస్తున్నాను. జున్ను అయితే అవుతుంది. టీ పెట్టాను కదా, మ్యాగీ అయితే తాగకుండానే వెళ్ళిపోతున్నారు. తెలిసిన అంకుల్ వచ్చారనమాట. సో అంకుల్ని రిసీవ్ చేసుకోవడానికి వెళ్తున్నారు, తలుపులకు సంబంధించి. బయటికి వెళ్ళే పని ఉందన్నమాట ఆయనకి, అందుకే వచ్చారు అంకుల్. అంకుల్ వచ్చాక వాళ్ళిద్దరికి పెట్టిస్తాను, ఈలోపు నేను తాగేస్తాను. ఇప్పుడు వీటికి డోర్లు అవి లెక్కేసుకొని వెళ్ళారు, మెజర్మెంట్స్ చూసుకొని వెళ్తున్నారండి. సో మా ఇంటికి తలుపులు కూడా రాబోతున్నాయి అన్నమాట. ఇప్పుడు వెళ్ళి చూసుకొని ఆ డబ్బులు కట్టి అవి వస్తే మళ్ళీ ఒక 2 రోజులు ఆగి పని స్టార్ట్ చేస్తారు. ఇంటికి తలుపులకైతే వచ్చి మెజర్మెంట్స్ తీసుకొని తీసుకురావడానికి వెళ్తున్నారు, అది చూసుకోవడానికి అయితే వెళ్తున్నారు అనమాట. మ్యాగీ కూడా వెళ్తున్నారు, సెలెక్ట్ చేసుకోవాలి కదా.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంకైతే పొయ్యి కట్టేసాను అనమాట. జున్ను అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇంక ఇవి కొంచెం చల్లారిన తర్వాత ప్లేట్లోకి వేసి క్యూబ్స్ లాగా అయితే కట్ చేస్తాను. వన్లో పెడితే పైన ముందుకు. ఫ్రెండ్స్, ఇంకా జున్ను అయితే రెడీ అయిపోయింది. మా ప్రిన్స్ అమ్మ అడుగుతానే ఉంది. ఫస్ట్ అది తీసి చూపిద్దాం. ఇదిగోండి జున్ను జున్ను జున్ను. మా
టేస్టీ టేస్టీ జున్ను.
టేస్టీ టేస్టీ జున్ను. నన్ను తీ మా దూరం నుంచి కనపడుతుందా జున్ను? సరే ఉండు, ఇది చాక్ తీసి చుట్టూ ఇలా అనేసి ఒక ప్లేట్లో బోర్లు ఇచ్చేసి ముక్కలు ముక్కలు కటింగ్ కటింగ్. చలో
ఫ్రెండ్స్,
మరి మొత్తం తిప్పేస్తున్నావు ఏందిరా?
మా పప్ప లేరని నేను తీస్తున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు
రండి ఫ్రెండ్స్.
వెరీ వెరీ అది ఉంటుందిగా, చల్ల చల్లని జున్ను.
అరే ఊరికే వచ్చేసేలా ఉందిరా ఇది వేస్తే, కట్ చేయాల్సిన అవసరం లేదు. చుట్టూ దూరం వెళ్ళుమా, షార్ట్ మంచిగా రావాలి.
ఫైవ్లో పెడతాను, సరిగ్గా కనపడట్లా, అదే కనపడట్లా.
5లో పెట్టావు ఇప్పుడు? సరే ఇంకా ఆపేసా. 5లో పెట్టి ఇప్పుడు జున్ను వరకే తీయి. లోనే పెట్టు,
స్టార్ట్ ఇప్పుడు.
1లోనే పెట్టావుగా. స్టార్టా? నేను కనపడుతున్నానా?
కనపడుతున్నా.
లెగ్గిన్స్ అన్నీ రావట్లేదు. లెగ్గిన్స్
లెగ్గిన్స్ అన్నీ సింగిల్ దాంట్లోనే పెట్టాలా?
అలాగే.
ఫైనలీ వచ్చేసిందా? ఫైనలీ వచ్చేసిందా?
యమ్మీ యమ్మీ.
మా దాన్ని నిన్న చేస్తుంటే బాగుంది మా ఇంకా.
చూపించు, చూపిస్తున్నావా? వావ్, ఫస్ట్ టైం అండి ఇలా. అమ్మమ్మ thank you so much. వా, ఏమన్నా వచ్చిందా? సూపర్ అంటే సూపర్ అండి.
నేను ముందే తినాలనిపించేస్తుంది.
బా మన దగ్గర చూపించు.
చీజే, అచ్చం చీజే అసలు.
అచ్చం చీజే కదమ్మా, ఎంత బాగుందో అసలు.
జల్లి.
జల్లి జల్లి. నేనైతే ఇలాంటివి ఇష్టంగా తింటా, చాలా ఇష్టంగా తింటా.
దామా ఇంకా.
ఓకేనా? సూపర్.
నచ్చిందా బేటా? ఫస్ట్ టైం ఆ చక్కగా వచ్చింది కదా, బాగుంది కదా, జ్యూసీ జ్యూసీగా సూపర్. చాలా చాలా బాగా వచ్చిందండి, కేక్ లాగా వచ్చింది అసలు.
పప్పు వచ్చింటే బాగుందా?
పప్పానా? పద చెల్లికిద్దాం. ఇదిగోండి అసలు ఎంత బాగుందో. ఒరే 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 తినేసాయి ఇంకా. నచ్చిందా? ఫస్ట్ టైం అండి, ఎంత బాగా వచ్చిందో జున్ను అయితే, సూపర్ అంటే సూపర్ వచ్చేసింది. ఏమైంది ఫ్రెండ్స్? ఇదిగోండి పచ్చనకాయ అయితే మంచిగా ఉడకబెట్టిన, మస్తు అంటే మస్తు ఉడికిందనమాట, సూపర్. ఇంకా నాగి రావడం తినడమే, మస్తు ఉడికిపోయినాయి.
నేను అంటున్నాను మంచిగా ఉల్లిపాయ, కొత్తిమీర, నిమ్మకాయ, కరివేపాకు, పచ్చిమిరపకాయ వేసుకొని తిందామంటే వద్దంటుంది మా తోడకోళ్ళు.
గాడిద గుడ్డు ఇవన్నీ ఒలిసిన తర్వాత గింజల్లో వేసుకుంటే బాగుంటది, కాయల్లో వేసుకోలేం కదా.
మాను గింజలు ఒలుసుకొని నిమ్మకాయ పిండుకుందాం.
అమ్మో ఇప్పుడు అదంతా అంతా చేసే కన్నా హాయిగా ఇట్లా తినడం బెటరు. లేదంటే గింజలు ఉడకబెట్టుకుని అప్పుడు అందులో వేసుకొని తినాలి, కానీ పచ్చనకాయకి అంత తతంగం పెట్టుకోవద్దు కదండి.